హాయ్ అండి, welcome back to our channel Pushpa Bheekna. ఇవాళ హోమ్ కిచెన్లోకి రవ్వ లడ్డు తయారీ విధానం చూద్దాం. రవ్వ లడ్డుకు కావాల్సిన పదార్థాలు: సూజీ రవ్వ ఒక కప్పున్నర తీసుకోవాలండి. సూజీ రవ్వ మెత్తగా లేకపోతే ఒకసారి గ్రైండర్కి వేసుకోవాలి మిక్సీకి. తర్వాత ఒక కప్పు పాలని ఈ సూజీ రవ్వలో మనం చపాతీ పిండిలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న పిండిని ఒక పక్కకి ఒక 20-15 నిమిషాలు ముద్దలాగా చేసుకొని పక్కన పెట్టేయాలండి. తర్వాత ఇలా ప్లేట్ పెట్టేసి పక్కన ఉంచేయాలి. తర్వాత రవ్వ లడ్డుకి డ్రై ఫ్రూట్స్ తీసుకొని బాదం పప్పులను రెండుగా కట్ చేసుకున్నానండి. ఇలా తీసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత 20 నిమిషాల తర్వాత మనం చపాతీ ముద్దని మంచిగా కలుపుకొని సాఫ్ట్గా చపాతీ ముద్దలాగా వచ్చే విధంగా రెండు డివైడ్గా చేసుకున్నానండి. ఇలా చేసుకున్న తర్వాత మనం చపాతీ పీట మీద నెయ్యి అప్లై చేసి చపాతీలాగా మనం ప్రెస్ చేసుకోవాలండి. చపాతీ కర్రతో కూడా చేసుకోవచ్చండి, లేదంటే డైరెక్ట్గా మనం ప్యాన్ తీసుకొని నెయ్యిని అప్లై చేసుకొని చపాతీ ముద్దను మనం చపాతీలాగా అప్లై చేసుకోవచ్చండి. ఈ విధంగా ఇలా మనం కొద్దిగా దళసరిగానే, మరీ పలచగా ఉండకూడదండి, ఈ విధంగా ఉండాలి. ఇలా అప్లై చేసుకొని గ్యాస్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకోవాలండి డైరెక్ట్గా. ఇలా తీసుకున్న చపాతీని మనం రెండు వైపులా మంచిగా నెయ్యి వేసుకొని కాల్చుకోవాలండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఎన్ని చపాతీలు ఉంటే అన్ని చపాతీలు నెయ్యి రాసుకొని మనం కాల్చుకోవాలి రెండు వైపులా. సూజీ రవ్వ చపాతీ అండి, చాలా బాగుంటాయి ఇవి కూడా. ఇలా ఒక 10 నిమిషాలండి. ఇలా కాల్చుకున్న చపాతీలని మనం చల్లార్చుకోవాలండి. చల్లబడ్డాక ఇలాగా మనం ముక్కలుగా పీసెస్ పీసెస్గా చేసుకొని మిక్సీకి వేసుకోవాలి.
ఇలా 2 సార్లుగా నేను మిక్సీకి వేసుకున్నానండి. ఫైన్గా పౌడర్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని 5 స్పూన్లండి నెయ్యి పోసేసుకొని ఇలాగా డ్రై ఫ్రూట్స్ని చక్కగా రోస్ట్ చేసుకొని ఫ్రై చేసుకొని మనం డైరెక్ట్గా మిక్సీ పట్టుకున్నాం కదండి, రవ్వ మిక్స్లోకి కలిపేసుకోవాలి. నెయ్యి చూసి పోసుకోవాలండి. తర్వాత 2 స్పూన్ల కోకోనట్ పౌడర్, డ్రై కోకోనట్ పౌడర్ని కూడా కలుపుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత నెయ్యి చాలదని ఇంకొద్దిగా నెయ్యి వేసానండి. అలాగే మనం రవ్వ లడ్డుకి కొద్దిగా తక్కువ ఒక కప్పు పంచదార తీసుకొని పౌడర్ చేసుకొని ఆ పౌడర్ని కలుపుకున్నానండి. మీరు పౌడర్ డైరెక్ట్గా తీసుకుంటే ఒక కప్పు తీసుకోండి. ఇలా మొత్తం మనం రవ్వ లడ్లు వచ్చే విధంగా టెక్చర్ని కలుపుకోవాలండి. నెయ్యి చాలకపోతే కలుపుకోవాలండి. ఈ విధంగా లడ్లును మనం 1 by 1 చుట్టుకోవాలి. చూసారుగా ఎంత మంచిగా తయారైనాయో రవ్వ లడ్లు. కొత్త పద్ధతి అండి, చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్.